Hello everyone, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య అన్ని రాయలసీమ ఐటమ్సే తీసుకొస్తున్నాను. ఈ రోజైతే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదండి, రాయలసీమ స్పైసీ మన ఎల్లుల్లిపాయ కారం అనమాట. చాలా బాగుందండి. నేనైతే టేస్ట్ చూసి మీకు చెప్తున్నాను, సూపర్గా ఉంది. రాయలసీమలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది బాగా తెలిసే ఉంటుంది. అందులో ఇంకొంచెం స్పైసీగా చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అవి ఏంటో చూసేద్దామా మరి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సినవి ఏంటంటే సాల్టు, అలాగే వెల్లుల్లిపాయలు, కారం. అంతేనండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు మనకి ఈ యొక్క రాయలసీమ స్పైసీ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్గా మనం ఇందులోని ఒక వెల్లుల్లిపాయలు అనేవి వెల్లుల్లిపాయలు ఫస్ట్గా దంచుకోవాలి. అందరికీ అనుకుంటారు ఎందుకు దంచుకోవడం, మిక్సీలో వేసేసుకోవచ్చు కదా అని. మిక్సీలో వేసుకొని తినేదానికన్నా ఇలా రోట్లో వేసి దంచుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ నిజంగా చాలా బాగుంటుందండి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. కాకపోతే ఇలాంటి చిన్న రోల్ ఉంటే కనుక ఆ రోల్లో ఫస్ట్గా వెల్లుల్లిపాయలు వేసి వెల్లుల్లిపాయలు ఫస్ట్గా కచ్చాపచ్చాగా దంచి దాంట్లో సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ కొంచెంగా వేసుకోండి, మధ్యలో మళ్ళీ అవసరమైతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలా సాల్ట్ వేసిన తర్వాత నేను ఇక్కడ ఈ స్పూన్తో ఒక సెవెన్ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు త్రీ పాయల వరకు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలకి పొట్టు తీసేసి ఆ వెల్లుల్లిపాయలు దంచుకోవాలి. అవి దంచిన తర్వాత సాల్ట్ వేసుకొని తర్వాత కారం వేసుకొని ఈ మూడింటి కూడా కలిసేటట్టుగా బాగా దంచుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో ఇలా కలుపుకుంటూ బాగా మూడు కలిసి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మనం ఇది దంచుకుంటూ ఉండడం వల్ల, ఈ దంచడం వల్ల వెల్లుల్లిపాయలోని వాటర్ అనేది ఈ కారంలోకి దిగి రెండు కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా మన యొక్క ఈ వెల్లుల్లిపాయ కారం అయితే బాగా దంచుకొని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఇందులో కూడా నేను రెండు రకాలైతే మీకు చూపిస్తానండి. ఈ వెల్లుల్లి కారం అనేది టూ టైప్స్గా మనం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ట్రై చేస్తున్నాం. ఒక్కసారి ఇది ట్రై చేయండి. అయితే చాలామందికి ఏంటంటే కర్రీస్ లేనప్పుడు కానీ ఏం చేయాలి, ఎలా తినాలి అని కొంచెం తొందరపడుతూ ఉంటారు కదా. అలాంటి సమయంలో లేదా వర్షం పడుతున్న సమయంలో కానీ వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ అనేది వేసుకుని తింటే అబ్బా చాలా బాగుంటుందండి. ఇంకా మీకు కావాలంటే కొంచెంగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ సెవెన్ స్పూన్సే అని చెప్పాను కదా అని మీరు సెవెన్ స్పూన్సే అనుకోకండి. ఒకవేళ మీ కారం స్పైసీ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. మధ్యలో చూసి ఒకసారి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఫైనల్గా మన కారం అయితే ఇప్పుడు వెల్లుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కావాల్సింది తాలింపు. తాలింపు మరి వేసుకుందామా? తాలింపు కోసం ముందు ఒక కడాయి పెట్టి ఆ కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలకి ఆ తొక్కలు అనేవి తీసేయాలి. తొక్కలు తీసేసిన తర్వాత అందులోని ఈ ఆయిల్ మరిగిన తర్వాత వెల్లుల్లిపాయలు, శనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు ఇవన్నిటిని వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న ఎల్లుల్లిపాయ కారం అనేది ఉంది కదా, అది కూడా దీంట్లో యాడ్ చేసేసి కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే స్టవ్ వెంటనే ఆఫ్ చేసేసుకోండి, లేదంటే మాడిపోతుంది కాబట్టి. ఇక్కడైతే నేను ఇప్పుడు చూపించింది మనం అన్ని తాలింపుల్లోనే అన్ని పప్పు దినుసులు వేసుకున్నాము. అదే ఈ వెల్లుల్లిపాయ కారం నేను ఇంతకు ముందు చేసుకున్నది. దీంట్లో అయితే ఒక తాలింపుకి చిన్న వెల్లుల్లిపాయలు అలాగే ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, పూర్తిగా ఆప్షనల్. మీకు కావాలంటే పప్పులన్నీ వేసి మీరు తాలింపు వేసుకోవచ్చు. ఇలా వద్దు అనుకుంటే ఇలా సింపుల్గా ఏవి వేయకుండా కూడా వేసుకోవచ్చు. రెండింట్లో వేరియేషన్ కూడా చూపించాను. ఏది తిన్నా కూడా టేస్ట్లో అయితే ఏమాత్రం తగ్గేది లేదండి, దేని టేస్ట్ దాందే ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ రాయలసీమ స్పైసీది ఎల్లుల్లిపాయ కారం నేను ఎక్కడ చే తెలుసుకున్నానంటే, ఇదిగోండి నా ఫ్రెండ్ ఇక్కడ మా పక్క రూమ్లోనే ఉంటారు. మీ అందరికీ తెలిసిందే మా హస్బెండ్ సిఆర్పిఎఫ్లో వర్క్ చేస్తారని. సో మేము ఎక్కడ పడితే అక్కడికి పోస్టింగ్స్ వస్తే వెళ్ళాల్సి వస్తుంది కదా, అలాంటి ప్లేసుల్లో ఇలాంటి మంచి మంచి ఫ్రెండ్స్ అయితే దొరుకుతూ ఉంటారు. అలానే ఈమె కూడా మా పక్కింట్లో ఉంటారు. సో వీళ్ళ వీళ్ళదైతే రాయలసీమ, తిన దగ్గరే నేను నేర్చుకున్నాను రాయలసీమ వెల్లుల్లిపాయ కారం. కాబట్టి ఒక్కసారి ఇలా మీరు ట్రై చేయండి. రాయలసీమ స్పైసీని కూడా టేస్ట్ చేస్తే ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే నేను వేసుకున్న ఈ డ్రెస్ కూడా మీషోలో తీసుకున్నాను. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు లైక్ అయితే నేను కామెంట్ బాక్స్లో లింక్ కూడా ఇస్తాను. అంతేకాకుండా మన వీడియోస్ లైక్ అయితే కామెంట్ చేస్తే, లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజీ హాయ్ చెప్పు. Okay, bye bye.